అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత రానే వచ్చుడు. ఇక మరి ఆలస్యం ఎందుకు ముందుగానైతే మరి ఇక లోకం మీద శుద్ధులు ఏమున్నాయి ఏంది ఏం కదా చెప్పుకుందాం. కానీ తలకాయ వార్తలు ఏందో చూద్దాం పరేషా. ఓ అమ్మ, ఓ అయ్యా నేను ఏగలేను, ఓ తల్లి నేను బతకలేను. ఇక ఆనాడు వనవాసం వెళ్ళిన సీతమ్మ కూడా ఈ శర ఉందో లేదో కానీ ఈ జైలు నాకు ఈ షిప్పకుడితోటి ఇంకెన్ని శరలే అమ్మా అయ్యా అని ఈ రకంగా అంగలార్చిన కవితమ్మకు మంచి రోజులు రాబోతున్నాయాట. ఇక చూడు.
వాయ్యా వామా ఏం చేయదు ఎట చేయదు, ఈ జైల్లో ఈ చిప్పకూడు ఇంకెన్నాళ్ళు తిందు, ఈగలు గర్వంగా దోమలు గర్వంగా ఒంటరి బతుకు, అయ్య నిడిచిపెట్టి అమ్మ నిడిచిపెట్టి కట్టుకున్న భర్త నిడిచిపెట్టి కన్న పిల్లలు నిడిచిపెట్టి ఇంకెన్నాళ్ళు నాకు ఈ శ్రమ అని అఘోరిస్తున్న కవితమ్మకు పాయ ఇక నిన్ని అలా మంచి రోజులు వచ్చే కాలం దాపురమైందట ఎట్లా అంటారు. ఇక ఢిల్లీ డిప్యూటీ సీఎం ఉండే కదా మనీష్ సిసోడియా, ఇక నిన్న అలా ఆయనకు సుప్రీంకోర్టు ఇక బెయిల్ మంజూరు చేసింది. అమ్మ ఇక నాకు కూడా బెయిల్ మంజూరు అయ్యే కాడికి వచ్చింది కథ అంత రాయబారం అంతా నడిచింది లోపటంగా అన్నట్టుగా కవితమ్మ నీ దండం పెడితే ఓ లేచి లెంకలు కొడుతుంది అట. ఇక రేపో మాపో వచ్చి ఇటు భార్యను అటు అయ్యను అమ్మను అన్నను పోరగాళ్ళను ఒటగాళ్ళను చూసుకుంటేందుకు సిద్ధమవుతుందట. నుల్లా అబ్బా ఎన్నాళ్ళకు ఎన్నాళ్ళకు కవితమ్మకు మంచి రోజులు వచ్చినేమరా అని బీఆర్ఎస్ అభిమానులు కార్యకర్తలు ఓ పొంగి పొర్లుతుర్రట. చూడాలా మరి ముందుగా మురిసిరమ్మ పండగ కూడా తీయరు కదా అన్నట్టు ఇంకా రాకనే రాలేదు, అప్పుడే వీళ్ళు జబ్బలు దరుచుకొని డప్పులు మోగిస్తుర్రట. మరి ఎట్టెట్టవుతుందో ఏం కథో కానీ మొత్తానికైతే కవితమ్మ సీతమ్మ శర ఎలా వస్తుందట నుల్లా జైల్లా.
మనకు ఎవరన్నా ఏదో ఒక మంచి పని చేస్తే ఏం చేయాలనిపిస్తుంది? అబ్బా మానక మరవక ముద్దు పెట్టాలనిపిస్తుంది. ఆ ముద్దు చల్లగుండా ఆ ముద్దు పంచ అది ఏడికి వచ్చిందంటే ఇగో గీడికి వచ్చిందిలా చూడురి.
ఎంత పని చేసివే ముద్దు హద్దు తప్పి ఆటాడిన ముద్దు, ఎంత పని చేసివే ముద్దు హద్దు తప్పి ఆటాడిన ముద్దు, కొలువుకు ఎసరు పెట్టిన ముద్దు. చూసిర్రా ముద్దు ఆఖరికి వస్తారు కల్లా ఉద్యోగానే ఊడగొట్టింది అటనుల్లా. ఎట్లా అంటారు? ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక చదువు పంతులు ఇంకో చదువు పంతులమ్మ బల్లెకి వచ్చిందట. ఇక ఆ చదువు పంతులమ్మకు జర్రంత లేట్ అయినందుకు ఆ నువ్వు లేట్ ఎందుకు వచ్చినావని అని నిలదీస్తే, ఏదో సారు జర ఇవాళ మందం లేట్ అయింది, జర ఇంటికాడ పని ఉండే అది ఇది అన్నందుకు నాకు ముద్దు పెట్టు, నాకు ముద్దు పెడితేనే నీకు అటెండెన్స్ చేస్తా, నీ జీతంలో పైసలు కట్టు కావు, లేకపోతే జీతంలో పైసలు కట్ అవుతాయి అని ఈ రకంగా పాపం బలవంతం చేసిండట ఆ మూత. మరి ఇక పాపం ఆమె ఎక్కడ తట్టుకోలేక ఫోన్లో ఈ రకంగా రికార్డు తీసి గిట్లా సోషల్ మీడియాలో పెడితే అయ్య లగ్గం నాగవెళ్ళి రెండు బరాబర అయ్యాట. ఓ గిది కథ. ముద్దు చూసిరా ఎంత పని చేసిందో ఆఖరికి వస్తారు కల్లా ఏదో బలుపు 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 గిట్ల పొగరు పట్టిన వేషాలు వేస్తే గిట్నే ఉంటుంది కథ. ఎవరైనా సరే ఆఖరికి చదువు పంతులు కూడా గీగతే పట్టిందుల్లా.
वही चीज़ है। अगर तुमको रहना है, कैसे मैनेज रहना है तो मेरे साथ लीजिए।
सर कौन सी शर्त? नहीं सर, ये हम नहीं मानेंगे। ये तो गंदी बात है सर। ये सब हम नहीं करते हैं।
ఊర్లో పొంట తిరిగి పాములు ఆడిచ్చే పోక పదో పరకో సంపాదించుకొని నిమ్మలంగా ఉండక ఏకంగా బస్సు డ్రైవర్ మీద బస్సు కండక్టర్ మీద పాముల సర్కస్ చేసిందట. ఇక చూడు రే, నీ దండం పెడితే ఎట్లుందో కథ మొత్తం ఇట్లా తిరిగింది.
వామ్మో, బస్సు ఆ పని పాపానికి చేతులకు పని చెప్పుకుంది ఓ అక్క. ఇక నీ దండం పెడితే ఏకంగా అద్దాలనే పగలగొట్టుడు కాక పామును కూడా ఇసిపెట్టిందట ఆ డ్రైవర్ మీద. అమ్మ నీ దండం పెడితే ఇక ఆ డ్రైవర్కు ఈ పామును మీద ఇసిపెట్టంగానే ఏం చేయాలో ఎట చేయాలో సుక్కలు కనపడాయట ఆ డ్రైవర్కు. అమ్మో వామ్మో వామ్మో, నన్ను ఏదో చేస్తట్టే ఉంది, మంత్రాలు చేసి చంపుతట్టే ఉంది, పిరి బస్సు పిరి బస్సు అంటే ఆ ఉత్త పుణ్యానికి పిరిగా నా పానం తీస్తట్టుంది ఈ అక్క అని ఈ రకంగా పోలీసు వాళ్ళని పట్టుకుంటే ఇక ఏందమ్మా నీ మతలబ్ ఏంది, నీ కథ ఏంది, నీ కార్ఖాన ఏంది అని పోలీసులు ఆరాధిస్తే, ఆ నేను పాములను ఆడిచ్చి ఈ రకంగా జీవనోపాధి గడుపుకునేదాన్ని, పాములను ఆట ఆడిచ్చి బతికేదాన్ని, కుటుంబాన్ని పోషించుకునేదాన్ని. ఇక మరి నేను ఒక ఆడికి పోదాం అనుకున్నా, కానీ నాకు బస్సు ఆపలేదు, అందుకనే ఆయన మీద పాముని ఇచ్చిపెట్టినా, ఆ రాళ్ళతోటి అద్దాలం పగలగొట్టినా అని ఒప్పుకుంటాడు నువ్వులా. అంటే చూసిరా నీ దండం పెట్టి ఈ పిరి బస్సు లొల్లి చల్లగుండా ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, రోజొక పంచాది, రోజు ఒక తీర పంచాది మోపైతుందిలా ఈ పిరి బస్సు చేయబట్టి. ఇక మరి రేపు రేపు ఇంకెన్ని పంచాయతీలు ఆఖరి కోసరికల్లా ఈ పిరి బస్సు పథకం ఏమవుతుందో ఏం కథనులా ఏవో గిట్ల గిట్లాంటి పంచాయతీ మోపైతున్నాయి దునియా మీద.
రాములమ్మ ఓ రాములమ్మ ఓ రాములమ్మ, ఇంతలోనే నువ్వు చక్రము ఎట్లా దిప్పితీవమ్మా. మొత్తానికైతే నీ దండం పెట్టి రాములమ్మ చక్రం తిప్పి కేసీరావుకు సలహాలు సూచనలు ఇస్తుందట. ఆహా, ఇక మరి ఆనాడేమో అట్లా, ఈనాడేమో ఇట్లా, అసలు ఎప్పుడు ఎట్లా ఏ రకంగా మారుతున్నారో జనాలు అర్థం కావట్లేదు. ఇక చూడు.
హా, ఒకప్పుడు KCR మీద మన్ను దుమ్ము ఎత్తిపోసిన రాములమ్మ గామె విజయశాంతుల్లా. ఇప్పుడు BRS Party అన్న కేసీరావు అన్న చాలా కాయసి చేస్తుందట. ఎందుకంటే ఇక మరి ఏమిట్లకు ఏమైందో ఎట్టడి సంగతో, మరి ఏమైనా కాంగ్రెస్లో ఏమైనా బెడిచి కొట్టిందా లేకపోతే కట్టెకోట ఏమైనా వ్యవహారమైందా ఏం కథో కానీ మొత్తానికి కాంగ్రెస్కు దూరమైనట్టుగా బీఆర్ఎస్ పార్టీకి దగ్గరైనట్టుగా కేసీరావుకు సలహాలు సూచనలు ఇస్తుందట. ఇది ఎక్కడి రాష్ట్రంగా నాయన? గతంలో కేసీరావు అన్న BRS Party అన్న బగ్గున మండిపాడి అగ్గి మీద గుగ్గిలం లెక్క ఎగిరెగిరి పడేది. కానీ ఇంతనింతనే కేసీరావు అంటే ఎందుకు ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది విజయశాంతికి అంటే ఏమోనులా కథ మరి లోపటంగా ఏం నడుస్తుందో ఏం కథ కానీ మొత్తానికైతే ఇప్పుడు BRS Party అంటే నాకు నచ్చింది, నాకు మెచ్చింది అని ఈ రకంగా సోషల్ మీడియాలో కూడా ఆమె అప్పుడప్పుడు అప్పుడప్పుడు కామెంట్లు కూడా చేస్తుందట. మరి ఎట్ట సంగతి ఏంది ఏం కథ? ఇప్పటికే కేసీరావయ్య పది మంది ఎమ్మెల్యేలు పోయి కాంగ్రెస్లో షరీకా ఇది ఉన్నోళ్ళు కూడా పోతట్టుర్రు అని ఆయన బాధపడుతుంటే లేదు లేదు ఈయనకి ఎవ్వరు పోరు, ఇక ఆగిపోయారు, మొత్తానికి రాబోయే రోజుల్లో నువ్వు మళ్ళా కిరీటం ఎత్తుకుంటావు, నేను చెప్పినట్టుగా నువ్వు వినాలే, నా సలహాలు నా సూచనలు పాటియి, అగో అప్పుడే నువ్వు విజయం సాధిస్తావు అన్నట్టుగా ఈ రకంగా కేసీరావుకు సలహాలు ఇస్తుందట రాములమ్మ విజయశాంతి. హాహా, అయితే రాబోయే రోజుల్లో కథ ఎక్కడో తిరుగుతట్టే కొడుతుందిలో.
అయ్యయ్యో అక్కినేని చైతన్య, అయ్యయ్యో అక్కినేని చైతన్య, ఈ జ్యోతిష్య బలము పగబట్టెనయ్యా, ఈ జ్యోతిష్య బలము పగబట్టెనయ్యా. ఇక మరి ఎప్పుడు సోషల్ మీడియాలో నిలిచి ట్రోలింగ్కు గురయ్యే మరి వేణుస్వామి ఉండు కదా, ఇగో మళ్ళీ ఇయ్యాలో ముచ్చట ముంగడేసుకుండుల్లా ఈ చైతన్య గురించి ఏం చెప్పిండో ఇందా మరి.
అబ్బా ఏందిరే నాయన ఈ గాచారం సల్లగుండా, ఇంతగానో నాగార్జున కొడుకు గావురాల కొడుకు ఆ నాగ చైతన్య కాబట్టి ఇప్పుడు పెళ్లి చేసుకొని సమంతను నాలుగేళ్ళకే దూరం పెట్టే కదా విడాకులు తీసుకొని. ఇక ఇప్పుడు నిన్న అలా మరి శోభితతోటి ఎంగేజ్మెంట్ అవుతుంది, ఎంగేజ్మెంట్ అయ్యింది కూడా అని ఇక నిన్న అలా పుకారు నడుస్తుంది సోషల్ మీడియాలో. మరి ఎట్లా చేయాలి ఏంది ఏం కథ అన్న ఆలోచన మీద వాళ్ళు పెళ్ళి ఎట్లా జరగాలి అన్న సోయి మీద వాళ్ళు ఉంటే లేదు లేదు, రేపు రేపు ఈ శోభితకు నాగ చైతన్యం కూడా మళ్ళా విడాకులు అవుతాయి. వీళ్ళిద్దరి మధ్యన ఒక స్త్రీ మళ్ళా కారణమవుతుంది. వీళ్ళకు మళ్ళీ తప్పకుండా గొడవలు పంచాదులు కయ్యాలు పుడతాయి అని ఈ రకంగా వేణుస్వామి కుండ బద్దలు కొట్టిండ్రులా. అమ్మా నీ దండం పెడితే నాయన ఏంది ఇక గతంలో కూడా సమంతతోని పెళ్లి చేసుకుంటే కొన్ని కొన్నాళ్లకు విడాకులు జరుగుతాయి అని చెప్పిండు. ఆ అని ఎవరు నమ్మలే, కానీ ఆఖరికి వస్తారు అదే నిజమైంది. ఇక ఈ మధ్య కాలంలో మళ్ళీ వచ్చేసారి కూడా జగన్ ప్రభుత్వం వస్తుందని కుండ బద్దలు కొట్టిండు. కానీ కూటమి వచ్చింది, చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసుకున్న కూటమి ప్రభుత్వం వచ్చేసరికి కొంచెం అంతా తారుమారైంది వ్యవహారం. అమ్మ ఏం చేయాలి ఎట చేయాలని పాపం వేణుస్వామి కొంత డిప్రెషన్లో పడిపోయిండు. ఇక లాస్ట్కి వస్తారు కల్లా మనం ఏమంటారు చూడు, ఆడనేసిన కాలు ఆడకూకోదు, పాడనేసిన నోరు పాడకూకోదు అన్నట్టు మళ్ళా జాతకాల ముహూర్తం ముంగటేసుకుంటుందా. ఇక నిన్న అలా నాగ చైతన్య శోభిత ఇక రేపో మాపో పెళ్ళి అవుతుంది అనగా ఇగో మళ్ళీ గీ బాంబు వేల్చిండు. వీళ్ళకు కూడా ఎప్పటికైనా విడాకులు తప్పవు అని అనగానే ఇక సోషల్ మీడియాలో రచ్చ రంబోలగా కామెంట్లు పెడుతుర్రు. నేను దండం పెడితే మరి ఎట్లయితుందో ఏం పోతుందో కానీ వేణుస్వామి మాత్రము అబ్బా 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 ఎందుకో ఏమో మరి నోరుకు తీట ఉంటుందో ఏం కదా కానీ ఏదో పంచాయతీ ముంగటేసుకుంటుండులా ఈ జ్యోతిష్యుడు సలహా.
మాలమాదిగలంతా మైల పడ్డోళ్ళంటూ అగ్రకుల పెద్దలు అనగా దొక్కుతుంటే, మాలమాదిగలంతా మైల పడ్డోళ్ళంటూ అగ్రకుల పెద్దలు అనగా దొక్కుతుంటే, నిదురెట్లా పడుతుందిరా దళితన్న నిప్పులై మండాలిరా దళితన్న, నిదురెట్లా పడుతుందిరా దళితన్న నిప్పులై మండాలిరా దళితన్న. ఏ గిసవంటివి ఆనాడు ఎర్రజెండా పాటలతోటి ఓ జనాలల్లా చైతన్యం తీసుకొచ్చి, అరే మీరు ఇట్లా కూర్చుంటే పని కాదురా నాయన, లేవాలే, లేచి నిగ్గదీసి అడగాలే అని గిట్ల స్ఫూర్తిని కలిగించిన ఎవరి సందర్భాలు ఉన్నాయి. ఇదే తరిగిన ఇప్పుడు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి స్ఫూర్తిని కలిగించాలి, రాహుల్ గాంధీలో చైతన్యం రావాలని వామ్మ ఈ నోట ఆ నోట ఒకటే మొత్తుకుంటుర్రు. అసలు ఏం జరిగిందంటే ఇక చూడుర్రి.
లే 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 రాహుల్ గాంధీ లేవయ్యా, లే లే రాహుల్ గాంధీ లేవయ్యా, లే లే రాహుల్ నిద్దుర లేవయ్యా. ఏంది కావచ్చు రాహుల్ గాంధీ పాట ముంగటేసుకుంటూ ఏదో నిద్రలేమంటుర్రు, ఏంది ఏం కథ అనుకుంటుర్రా? ఆ ఇక మరి గాడికే వచ్చిందుల్లా ఈ పరిస్థితి చల్లగుండా. రాహుల్ గాంధీ ఆట వామ్మో తమాషగా జోరపాట పాడితే బుడ్డ పొరగాలు ఎట్లా నిద్రపోతారో అగో గదే తారీఖున నిద్రపోతుండట. అసలు ఏంది ఏం కథ ఏమైంది అంటే ఇక వక్ఫ్ సవరణ చట్టంలో మహిళకు ఇక మరి ప్రాధాన్యం ఇవ్వాలని ఆ అపరిమిత అధికారాలకు చెక్ పెట్టే విధంగా ముస్లింలలో ఇతర కమ్యూనిటీలకు చోటు కల్పించాలని కేంద్రము ఈ బిల్లును తీసుకొచ్చిందిలా. ఇక మరి చెడ్డో పడ్డో ఎవరు దూషినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ ఏదో ఒకటి నోటికి వచ్చిందో లేకపోతే ఆలోచన వచ్చిందో మాట్లాడాలి కదా. ఆ ఏది లేదు ఎక్కలేదు, నమో నారాయణ అని తలకాయ కిందికేసి తమాషగా నిద్రపోతున్నాడ ఈ దొర. అమ్మ ఇక ఓ సారు లేవయ్యా, ఓ సారు లేవయ్యా, నిద్రపోతున్నావా అని ఇక గీ తరీకన పక్క పొంటి ఉన్న లీడర్లు ఎంత ఉసిగొల్పినా ఎంత లేపినా లేస్తలేడట. అబ్బా ఇక ఈయన ఇప్పుడే ఈ రకంగా నిద్రపోయి జోలపాడకు మరిగిండు. మరి రేపు రేపు పుసుకున్న పెత్తానం ఇస్తే, అధికారం ఇస్తే రాజ్యాన్ని ఎట్ట ఏళ్తాడు ఈ రాహుల్ గాంధీ అని ఈ నోట ఆ నోట ఒకటి గుంపిస్తుందట. ఏంది రాహుల్ గాంధీ పుసుక్కున గిన్ని మాటలు పడుతుంది అని ఒకటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు మరో మరో మొత్తుకొని పాడవుతున్నారట. ఎట్లయితుందో ఏం పోతుందో ఇలా పంచాయతీ పాడిగాను. పని చేస్తే జగతి మెచ్చే విధంగా ఉండాలి, జనాలు నచ్చే విధంగా ఉండాలి, ఆఖరికి వస్తారు కల్లా ఆకాశంలో సుక్కలు కూడా తొంగి చూసే విధంగా ఉండాలన్నట్టుగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆహా మా సక్కదనంగా అధికారులకు ఆర్డర్ చేసిండుల్లా. ఇక మరి వెనకటికి ఎప్పుడో ఈ రోడ్ల మీద పాడైపోను, అదో ఇదో ఇక చెడ్డపడ్డ వ్యవహారం చేసుకుంటా మీది మీది పనులు చేసుకుంటా ఇట్ట చేసిరనే వెనకటికి ఓ ఆడపిల్ల సైకిల్ దొక్కుంటా పోయి అమాంతం మన జ్వరపడ్డది. ఇక మరి బయటికి రాదాయే. అందుకే ఆ కథ మొత్తం మధ్యలో పెట్టుకొని మనాది పెట్టుకొని మళ్ళీ తేపకు ఇట్లా జరగకుండా ఉండాలి, ఇప్పటికైనా జనాలకు మేలు జరగాలన్న సంకల్ప బలంతో ఇగో ఆయనే అగో ఆ గుంతలకు దిగి ఇది మంచిగుందా అది మంచిగా లేదా, పనులు ఎట్టెట్ట ఉన్నాయి, ఏంది ఏం కథ అన్నాడుగా ఆరా తీసుకుంటా ఇగో గీ రకంగా పనులు చేపిస్తుండుల్లా ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి. ఇక చూడు ఎట్లా ఉందో భాగవతం.
ఇప్పుడు ఇది రెండుగా డివైడ్ అయింది. ఇప్పుడు పైప్ మనకి పైప్ కనిపించేది అక్కడ.
పైప్ ఉండేనా? అది ఆడ పైప్ ఉండే మీకు కనబడుతుంది ఆడ. అంటే ఇప్పుడు కనబడుతున్న దగ్గర జంక్షన్ లో ఆ పైప్ పోయి ఇప్పుడు అక్కడికి వెళ్ళి నీళ్ళు అటు వచ్చేస్తున్నాయి చూడండి.
అవును అవును
ఆ ఫ్లో వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళి నీళ్లు.
అది మొత్తం ఇప్పుడు ఈ మెష్ ఎడబెట్టినుండే దీనికి ఈడ ఆపిండ్రు ఈడ.
ఇగో గీడ గీడ ఆపేసి
దీని మీద రావచ్చా?
రావచ్చు, ఏం కదా రావచ్చు.
అది అవతల ఆడ అది దీని దయాళ్ నగర్ దగ్గర ఆడ చేస్తున్నట్టుగా
అవతల దీని దయాల ఇప్పుడు పోతాం ఆడికి, మనం అక్కడికి వెళ్తాం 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 ఆడికి.
ఇదంతా సెంటే కదా.
అవును సార్, ఆ పైన చెత్తలు అవి మన ఏమంటారు బట్టలు అవి ఉంటాయి కదా, అవి చేస్తున్నాం.
ఓకే.
మొత్తం లోపల సీటు కూర్చుని ఉన్నది, ఆ పైన ఉన్నాయని తీసుకుంటే అవి తీసేస్తాం మొత్తం.
ఓ
ఇదిగో సార్ మీకు ఇది చూడండి, this one
ఇది ఈ ఈ నాలుగైదు పోయేటట్టు ఉన్నాయి కదా.
నాలుగైదు ఇవి కాదు సార్, పైన స్లాబ్ ఉంది.
అచ్చా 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 మీదికేం బండ్లు పోతాయి.
Slab is mount on this,
Okay okay, ఇది కుంగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
this has to be repaired.
ఏం లేదు, ఇది చాలా క్లియర్ ఉంది. మనం ఈ సిల్ట్ తీస్తే అసలు నీకు నీళ్ళు ఆగే ఇంకా నీళ్ళు ఆగే పరిస్థితే లేదు. ఇంకేమంటారు?
సక్కం కావాలా?
ఈ సిల్ట్ వెళ్ళిపోతే మనకు నాకు తెలిసి ఇది మునగదు,
ముందు అంతే, నీళ్ళు
హండ్రెడ్ పర్సెంట్
ఇంకొకటి మొ-
వచ్చి పడాల.
మునగదు.
ఏ మొన్న వీళ్ళు ఒక మంచి పని చేసారు సార్. పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళి అది చేసారు కదా, పోలు స్తంభము ఒకటి పై పాఠం ఉండాడు.
అదే అదే
చేస్తున్నాం ఒక చూడు, అట్లా దిగిండు కదా మనిషి, చేస్తున్నారు కదా, మెల్లగా ఒక్కొక్కటి అవుతుంది. ఇది డేంజరస్ వర్క్.
పైపు అడ్డం కూడా తీసేసినట్టు.
తీసేసినాం కదా, పలగొట్టేసినాం కూడా.
మందిగా నా పిల్లలకు నేనే తండ్రిని అన్నట్టుగా ఎట్లా ముద్దాడతారే మీరు? ఇదే నా మీ తరీకా, ఇదే నా మీ వ్యవహారం. మేము ఎప్పుడో రిబ్బన్ కట్ చేసి మేము శంకుబండ నాటి కొబ్బరికాయ కొట్టి ఏదో చేసి మేము ఆనాడే మేము దీన్ని ప్రారంభం చేస్తే ఇవాళ మేము ఏదో ఆడంగా గిడంగా అని మసిముసి రెగ్గాల మీకు ఈ వ్యవహారం మీరు చేస్తే ఎట్లా జనాలు నమ్ముతారా? చేసింది కారకులం మేము, దీన్ని మంచి చేసింది మేము, కానీ ఇవాళ మీరు చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకున్నట్టు ఉంది మీ కాంగ్రెస్ వాళ్ళ కథ అని కేటీ రాములు ఉల్టా పల్టా ఉడాయిస్తుండు. ఏందో ఇందాం పరి. రామ రామ సీతారామ నువ్వేనయ్య లోకానికి ధీమా, ఓ రామ రామ సీతారామ నువ్వేనయ్య ఈ లోకానికి ధీమా. ఇక మరి ఖమ్మంలో మరి సీతారామ ప్రాజెక్టుని మేమే చేసినాము, మేమే పొడిచినాము, మేమే తీసుకొచ్చినాము, మేమే అంత కథ నడిపించినామని కాంగ్రెస్ వాళ్ళు కయ్యానికి కాలు దువ్వుకుంటా కంచుకోవటంలో మాట్లాడుతుంటే, లేదు లేదు అది మా అయ్యామని జరిగిన ముచ్చట, ఇల్లు ఏదో కావాలని బొట్టు పెట్టి దీపం పెట్టి దిద్ది ఇట్లా అట్లా అని పోండాలు కొడుతుర్రు అని కేటీ రాములు అనుకొస్తుండులా. అరే పేరు ఒకరిది ఊరు ఒకరిదా, మేము చేసినది ఏంది, మీరు చెప్పేది ఏంది, ఇదే నా మీ తరీకా, గతంలో మేం చేసిందే కదా సీతారామ ప్రాజెక్టు అని ఇంకో KTR ఈ రకంగా శరానికి వచ్చి మాట్లాడుతుండ్రులా. ఇక మరి ఈ మాటలు వింటుంటే మరి కాంగ్రెస్ వాళ్ళు మరి తలకాయ ఎక్కడ పెట్టుకుంటారో లేకపోతే కౌంటర్ ఇస్తారో చూద్దాములా. ఆ చెప్పే రాములన్న.
ఎదిగే సత్తా ఉన్న నగరం హైదరాబాద్ అనే సంకల్పంతో గతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై ఒకటి తొంభై రెండు ఆ ప్రాంతంలో అనుకుంటా ఈ ప్రాజెక్టుకు ఆనాడు ప్రతిపాదన చేయడం జరిగింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. తదనంతరం ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన కూడా జరిగింది. జరిగితే అప్పుడు నల్గొండ జిల్లా రైతులు మా సాగునీటి అవసరాలు తీరకుండా కృష్ణా జలాలను మీరు ఎట్లా తీసుకొని పోతారు తాగునీటి కోసం హైదరాబాద్ కోసం అంటూ ఆనాడు పెద్ద ఎత్తున ఆందోళన చేసినారు. పోలీస్ కాల్పులు కూడా జరిగినాయి. అప్పుడు జరిగితే ఆ రోజుల్లో రైతులు చాలామంది గాయపడ్డారు. అక్కడ జరిగిన ఘర్షణల్లో నాకు గుర్తున్నంత వరకు సబ్జెక్టు కరెక్షన్ ఒక సబ్ ఇన్స్పెక్టర్ కూడా చనిపోయాడు. అంత బీభత్సమైన పోరాటం ఆనాడు నల్గొండ జిల్లాలో జరిగింది. దాంతో ఇంత ఘర్షణ జరిగిన తర్వాత, ఇంత గొడవ జరిగిన తర్వాత ఆ పథకం మొత్తానికి మొత్తంగా అటకెక్కింది, మర్చిపోయారు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏఎంఆర్పి అనే ప్రాజెక్టును పూర్తి చేశారు. ఎలిమినేటి మాధవరెడ్డి గారి పేరు మీద ప్రాజెక్టు పెట్టి దాన్ని పూర్తి చేసినప్పుడు మళ్ళీ తాగునీరు హైదరాబాద్కి ఇవ్వాలి సుంకిశాల నుండి అనే ప్రతిపాదన మళ్ళీ మీదకి వచ్చింది. అంటే ఒకవైపు రైతులకు సాగునీరు ఇస్తూనే మరొక వైపు హైదరాబాద్కు తాగునీరు ఇవ్వాలి అనే ఆలోచనతో ఆనాడు రైతులను ఒప్పించి మరి రెండు వేల ఒకటి మూడు ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొదటి దశగా తొంభై మిలియన్ గ్యాలన్ల మంచినీళ్ళను హైదరాబాద్కు నైంటీ ఎంజీడీ తరలించే విధంగా ఆనాడు పథకాన్ని మొదటి దశ పూర్తి చేయడం జరిగింది. ఆ
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీ బిడ్డలారా ఎటు రేపు ముద్దుకొని రేపు కూడా గిదే ఎలా కలుస్తా. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.